ట్రాఫిక్ నిర్వహణలో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారని సిపి సివి ఆనంద్ అన్నారు. ట్రాఫిక్ పరిస్థితులను అంచనా వేసి యావరేజ్ స్పీడ్ గతేడాది పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ఉంటే ప్రస్తుతం ఇరవై ఆరుకు పెరిగిందన్నారు. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని ఎస్ఐ ఆపై స్థాయి అధికారులతో సిపి సమావేశమై ట్రాఫిక్ యాక్షన్ ప్లాన్పై చర్చించారు. ఆపరేషన్ రోప్, వీఐపీ మూవ్మెంట్ నిర్వహణ తదితర చర్యలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ మెరుగ్గా చేస్తున్నామని అన్నారు. ఆటో మోడ్లో సిగ్నళ్ల శాతాన్ని తొంభైకి పెంచేందుకు నిర్ణయించామన్నారు. ట్రాఫిక్ ఉల్లంఘనలపై కఠినంగా వ్యవహరించాలని చర్చించామన్న సిపి వాహనదారుల్లో సైతం మార్పు రావాలన్నారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో భాగంగా పెద్ద పెద్ద భవనాలపై హైరైజ్ కెమెరాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించామన్నారు.
ఈ మధ్య ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసము మేము హై రైజ్ కెమెరాస్ అనేది, అంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో దానిపైన ఒక ఇరవై ఐదు ప్రాంతాల్లో ఈ విధంగా మీరు చూ చూస్తున్నారు. కెమెరాస్ ద్వారా మాకు ఈ bird's eye view of the traffic వస్తుంది. ఇది కొత్త ఆలోచన, కొత్త అంటే ఉన్న బిల్డింగ్స్నే వాడుకోవడం. ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో మేము డ్రోన్స్ రెండు కొనిచ్చాం ట్రాఫిక్ పోలీస్కి. డ్రోన్స్ ద్వారా ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేయాలి అనే ఉద్దేశం. సో ఇటువంటి స్ట్రెచెస్లో ఎక్కడ ఎటువైపు నుంచి మనకు కంజెషన్ పెరుగుతుంది, మళ్ళీ దాన్ని బట్టి మనం ఏ విధంగా చర్యలు తీసుకోవాలి అనే ట్వంటీ ఫోర్ అవర్స్ దీనిపైన వాచ్ పెట్టడంతో మాకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు అందుబాటులో ఉండడంతో we are able to take better decisions in traffic management. మాకు I T M S integrated traffic management system అనేది ఆల్రెడీ దాని ఒక వంద కోట్ల విలువ గల ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఎల్ఎన్టీ వాళ్ళు ఏర్పాటు చేశారు. వచ్చే రోజుల్లో ఈ ఐటీఎంఎస్ సిస్టమ్ ఏదైతే ఆల్రెడీ మా దగ్గర ఉందో అదే కాకుండా గూగుల్ సంబంధించిన ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఓవర్లాప్ చేసి ఏ విధంగా సిగ్నల్ టైమింగ్స్ని ఇంకా మేము ఇంకా పర్ఫెక్షన్ తీసుకురావడానికి, లేకపోతే కంజెషన్ స్టడీ చేయడానికి ఇంకా ఎక్కువ స్థాయిలో ఆస్కారం ఉంటుందని మీ అందరికి తెలియజేస్తున్నాను.